Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ప్రపంచంలో నిజంగా బిజీ అయిన వాళ్ళు ఎవరు? ఎవరికి వాళ్ళం బిజీ బిజీ బిజీ. ఏంటి బిజీ మనకి? ఏమిటుంది బిజీ? దేంతో బిజీ అవుతున్నాం మనం? ఇవన్నీ తెలుసుకుందాం. అసలు బిజీ అయిన వాళ్ళు ఎవరు? మొత్తం మీద అంటే ఆడ మగ, తల్లుల పిల్లల, ఎవరు బిజీగా ఉంటారు? ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎక్కువ బిజీ ఆలోచన శక్తి ఎవరికి ఉంటుంది? అంటే ఆలోచన శక్తి అంటే మనం ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఎలా సక్సెస్ అవ్వాలి, వీటి గురించి ఆలోచిస్తూ ఉంటాం కదా. దాని అలాంటి బిజీలు ఎవరో తెలుసుకుందాం. ఇవాళ వీడియోలో అంతా టాపిక్ అదనమాట. మనం అంతా బిజీ బిజీ అనుకుంటుంటాం. అసలు బిజీ అంటే ఏమిటి? అసలు బిజీ అంటే ఏమిటి? ఎలా బిజీగా ఉంటాం? వాటి గురించి తెలుసుకుందుకు ఈ వీడియోలోని చిన్న కథ, హాస్యం, కొంచెం గొప్ప పాఠం, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఇవన్నీ గురించి తెలుసుకుందాం. అందరం అనుకుంటాం కదా, ఎప్పుడు బిజీ లైఫ్, మనకు చాలా బిజీ, మేము ఎంత బిజీ అంత బిజీ అనుకుంటాం. అసలు ఎందుకు బిజీ, ఎవరు బిజీ, అసలైన బిజీ వ్యక్తులు ఎవరు భూమి మీద తెలుసు. అయితే ఇది విన్నాక, ఈ వీడియో విన్నాక మీరు అనుకుంటారు, మీ టైము మీ చేతుల్లోనే ఉంది, మీరే కంట్రోల్ చేసుకోగలుగుతారు. బిజీ అయినా ఖాళీ అయినా మీరే ఏదైనా అటు బిజీగా ఉండగలుగుతారు, ఇటు ఖాళీగా ఉండగలుగుతారు. అది ఈ వీడియో వింటే మీకు అర్థమవుతుంది. మనం ఎవరికైనా ఫోన్ చేస్తాం, ఫోన్ చేసిన తర్వాత అబ్బా మేము చాలా బిజీగా ఉన్నాం అంటాం. లేదా మనకెవరో ఫోన్ చేస్తారు, అబ్బా మేము బిజీగా ఉంటున్నాం, చాలా బిజీ, అందుకే చెయ్యట్లేదు. ఇది అనేది చాలా చిన్న కారణం అనిపిస్తుంది అన్నమాట. అసలు నిజంగా ఈ ప్రపంచంలో బిజీగా ఉన్న వాళ్ళు ఎవరో ఇవాళ ఒక కథ తెలుసుకుందాం, కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథ విన్న తర్వాత తర్వాత మీరు ఎవరికన్నా నేను బిజీగా ఉన్నాను అని చెప్పడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి వస్తుంది. నిజంగా బిజీగా ఉన్నామా, మనం అలా నాటకం చేస్తున్నామా, లేకపోతే మనం కొంచెం అలా యాక్షన్ అలా చూపిస్తున్నాం, అందరికీ మేము బిజీగా ఉన్నట్టు చూపిస్తున్నామా, ఇవన్నీ మనం ఆ కథ విన్న తర్వాత మన డెసిషన్ మనం తీసుకోవచ్చు. నిజంగా అలా చెప్పాలా చెప్పకూడదా అన్నది కూడా తెలుసుకో. అనగా ఒక చిన్న పట్టణం ఉందండి. అందులో రామయ్య అని ఒక అతను ఉంటాడు. అతను ఎప్పుడు పొద్దున్న లేచి కాఫీ తాగుతాడు. అరవై ఐదేళ్ల వ్యక్తి, రిటైర్ అయిపోయాడు. రిటైర్ అయిపోయిన తర్వాత కాఫీ తాగుతూ ఉంటాడు, చదువు తాగుతూ ఉంటా అనుకుంటాడు, అమ్మో అమ్మో ఇవాళ చాలా బిజీ, ఎక్కడ టైం ఉంది నాకు, ఏం చెయ్యాలి అసలు, ఎలాగా, భార్య ఏదో చెప్తుంది, నాకు ఎక్కడ టైం ఉంది అసలు, నేను ఇవాళ చాలా బిజీ, నేను చాలా ఎంత ఎన్ని పనులు ఉన్నాయి నాకు అసలు ఒక్క నిమిషం టైం లేదు, నువ్వన్నీ ఇవాళ చెప్తావేంటి, మరోసారి చూద్దాంలే ఇలా భార్య మీద విసుక్కుంటాడు. తనలో తను కూడా మాట్లాడుకుంటుంటాడు, భయ్ వాళ్ళు ఎంత బిజీగా ఉన్నాను, ఎక్కడ టైం లేదే, ఎలాగా, ఏంటి ప్రోగ్రామ్ ఎలా వేసుకుందాం ఇలా అనుకుంటూ ఉంటాడు. సరే ఇలాగ ఒక ఇలా ఉంటుంటే ఆ రోజు ఓ రోజు సాయంత్రం అని అతని ఫ్రెండ్ శేషయ్య అన్న ఇంటికి వస్తాడు. ఓ రోజు వచ్చి ఏంటంటే అంటే చాలా బిజీరా, నేను ఇంత పని అంత పని, నాకు చాలా అసలు టైం దొరకట్లేదు, ఏమైనా ఎక్కడా కనిపించలేదు ఏదో అడిగితే ఇలా చెప్తాడు.
అంటే ఏంట్రా నీ బిజీ ఏమిట్రా, అసలు నువ్వు చేస్తున్న పని ఏమిటి, నీకేంటి బిజీ చెప్పురా అంట. ఏముందిరా, పొద్దున్న లేస్తాను, బ్రష్ చేస్తాను, పేపర్ చదువుతాను, కాఫీ తాగుతాను, టిఫిన్ తింటాను, మార్కెట్కి వెళ్తాను, తర్వాత ఏమో టీ మధ్యాహ్నం పడుకోవాలి, సాయంత్రం టీవీ చూడాలి, సీరియల్స్ చూడాలి, నాటకాలు చూడాలి, ఏవో ఇవన్నీ చదువుతుంటాడు. అంటే నవ్వి శేషయ్య అంటాడు, ఇవన్నీ బిజీరా నీకు అంటే, కాదురా ఇవన్నీ నాకు బిజీయే కదా అంటాడు. అవన్నీ బిజీ అన్నారా వాటిని, వాటి రొటీన్ వర్క్ అంటారు. అందరి జీవితంలో ప్రతిరోజు ఒక్కొక్క కొంచెం కొంచెం చిన్న చిన్న మార్పులతో అలాగే ఉంటుంది, దాన్ని బిజీ అనరు, రొటీన్ వర్క్ అంటారు అంతే తప్ప బిజీ అనరా. నువ్వు ఎప్పుడు బిజీ అన్న పదం వాడకు ఈ చిన్న విషయాలకని గట్టిగా చెప్తాడు. అంటే అప్పుడు రామయ్య అంటాడు, నేను ఈ వీటిలో కూడా బిజీగానే ఉంటున్నాను కదా, మరి ఎప్పుడూ ఖాళీ దొరకట్లేదంటే, అవి ఏం ఖాళీ దొరకపోవడానికి అంటే, ఇందులో నేను నిద్ర మానేసి ఎక్కడికన్నా ఎవరికన్నా ఫోన్ చేయొచ్చు, మా దగ్గరికి రావచ్చు, ఎవరన్నా పని చేయొచ్చు, నిద్ర మానేయచ్చు, మన నిద్ర మానేయచ్చు, అంత కొంప మునిగిపోయి అంత ఏం లేదు కదా. మధ్యాహ్నం నిద్రపోవడం పెద్ద పనా, టీవీ సీరియల్స్ చూడడం అంతకన్నా పెద్ద పనా? ఇలా నువ్వు కట్ చేసుకుంటూ నీకు ఇంకా ముఖ్యమైన పనులు, ఫ్రెండ్స్తో కలవాలి, చుట్టాలతో కలవాలి, నలుగురిలో సోషల్గా మూవ్ అవ్వాలి అనుకుంటే ఇవి తగ్గించుకోవాలి. ఇది బిజీ అనుకోరు, ఇది కేవలం రొటీన్ వర్క్. బిజీ అన్నది అంటే ఎవరు, అసలు ఏంటి అని తెలుసుకుందాం. అసలు నిజంగా బిజీగా ఉన్న వాళ్ళంటే ఎవరండి? ఎవరైనా కూడా అండి, వాళ్ళ కుటుంబంలోని పని, ఆరోగ్యం, ఇంట్లో పని కానీ బయట పని కానీ అన్నీ బ్యాలెన్స్డ్గా చూసేవాళ్ళు. అలా ఎవరుంటారు? ఎక్కువగా ఎవరుంటారు? ఆడవాళ్ళు మాత్రమే. ఆడవాళ్ళకి చూడండి ఎప్పటికీ రిటైర్మెంట్ ఉండదు, లేకపోతే ఖాళీ ఉండదు. అంటే పని బట్టి అనమాట. పొద్దున్న లేచి వాళ్ళు ఊరికి ముందు అంటే ఇంట్లో అందరికన్నా ముందు లేస్తారు, అందరికీ అన్ని సదుపాయాల కోసం కాఫీ, టిఫిన్లు, టీలు ఇవన్నీ కావడం కోసం, ఇవన్నీ చేయడం కోసం అని పొద్దునే లేచి ఎంత ప్రిపరేషన్స్ చేస్తారు. వాళ్ళకి అసలు నిమిషం రెస్ట్ ఉంటుందండి? పొద్దున్న లేచి నుంచి మధ్యాహ్నం రెండు గంటల దాకానో మూడు గంటల దాకానో ఇంట్లో మెంబర్స్ బట్టి పని బట్టి రెస్టే ఉండదు. అయిపోతుంది, లేచామా మన రొటీన్ పని ఏది మాన్నా. ఇప్పుడు అతను ముందు రామయ్య అన్న అతను ఏదో ఒకటి స్కిప్ చేసి తను ఇంకో పని చెయ్యొచ్చు. కానీ ఆడవాళ్ళు ఏ పని మానేస్తారండి? పొద్దున్న లేచి ఎవరికైనా కాఫీ టీలు ఇవ్వడం మానేస్తారా, టిఫిన్లు చేయడం మానేస్తారా, లేదంటే వంట వండడం మానేస్తారా, బట్టలు ఉతకడం మానేస్తారా, గిన్నెలు తోముకోవడం మానేస్తారా, లేదా పని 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 వాళ్ళ చేత పని చేయించుకోవడం మానేస్తారా? ఏది మానరు. ఏది మాన్నా ఇంట్లో ఒక గడి గడవ. అసలు నన్ను అడిగితే భూమి మీద అతి బిజీగా ఉన్న వాళ్ళు ఎవరంటే గృహిణీలు మాత్రమే, ఇల్లాళ్ళు మాత్రమే. ఇప్పుడు చదువుతున్న పిల్లలు కూడానండి, ఏదో ఒకటి అంటే వాళ్ళకి ఎప్పుడు ఆ సండే హాలిడే వస్తుంది, కూర్చుంటారు, హాయిగా రిలాక్స్ అవుతారు. ఇవాళ రేపు ఉద్యోగం చేసేవాళ్ళైతే వీక్లీ రెండు రోజులు సెలవు ఉంటుంది, శనివారం ఆదివారం. అప్పుడు హ్యాపీగా పడుకుంటారు. కానీ ఇల్లాలు ఎప్పుడన్నా పడుకుంది టైం ఉంటుందా? ఎప్పుడైనా ఏమైనా భయ వాళ్ళు బాగోలేదు అని పడుకుందనుకోండి, ఈ ఆ ఇల్లు ఒక రణరంగ యుద్ధం అయిపోతుంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాళ్ళు ఏంటి ఇంకా పడుకున్నావు, ఏంటి ఇంకా పడుకున్నావు, మాకు కాఫీ ఇవ్వలేదేంటి, టిఫిన్ చేయలేదేమిటి, నువ్వేమిటి ఇలా ఉన్నావేమిటి, ఇలా రకరకాల ప్రశ్నలు వేసేవాళ్లే తప్ప ఆవిడకి ఏమైంది ఏంటి అనేది అడిగేవాళ్ళు చాలా తక్కువ అండి. ఎప్పటికో ఆవిడ నోరిప్పి అలా కాదు నాకు ఒంట్లో బాగోలేదు నేను పడుకున్నాను ఇలాగని చెప్పింది అనుకోండి, అప్పుడు వాళ్ళు కొంచెం ఏమైనా రియలైజ్ అవుతారేమో కానీ కానీ అది కూడా ఎప్పుడో చాలా రేరుగా. ఇంటి ఇల్లాలకు నొప్పి వచ్చిందనుకోండి, ఇప్పుడు మా నా ఫ్యామిలీ ఉందండి, ఫ్యామిలీ ఉంటే ఏమంటే భర్త భార్య పిల్లలు ఉంటారు. ఇంటి ఇల్లాలకు నొప్పి రాగానే ఎక్కడ జ్వరం వచ్చింది నొప్పి రాగానే ఇంట్లో ముందు డోలో మాత్రం ఏదో ఒకటి పడేస్తారు, అయిపోతుంది. అదే ఆ భర్తకో పిల్లలకో వచ్చింది డోలో మాత్రం వేసుకోండి, ఎందుకు ఒళ్ళు నొప్పులు తర పడకుండా అంటే, అమ్మో మాత్రలు వేసుకోవడమే మంచిది కాదు, డోలోలు అది వేసుకోవడం, చూద్దాం రెండు రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. అదే విషయం భార్య దగ్గరికి వచ్చారనో తల్లి దగ్గరికి వచ్చారనో ఎవరన్నా అంటారండి, రెండు రోజులు రెస్ట్ తీసుకో పడుకో, నీకు స్ట్రెయిన్ ఎక్కువైపోయింది అందుకు అలా ఉంది, అంతేకాని ఊరికే మాత్రలు వేసుకొని మాత్రలతో మందులతో తగ్గించుకోకు అని ఎవ్వరూ అనరండి. అవునా కదా? మీకు ఎవరికైనా ఈ జీవితంలో ఏ ఆడవాళ్ళు విన్న ఆడవాళ్ళ అనుభవంలో ఉందా చెప్పండి? వింటున్న మగవాళ్ళు చెప్పండి, మీరు ఇలా చేసేరా లేదా అని కామెంట్లో పెట్టండి. ఏంటంటే వాళ్ళ టైం లేకపోయినా ఇతరుల వాళ్ళు ఇతరుల కోసం, ఇంట్లో ఉన్న మిగిలిన సభ్యుల కోసం వాళ్ళ టైంనంతా వాళ్ళకి కేటాయించి వాళ్ళకి పనులు చేయడానికి వీళ్ళు రెడీ అవుతుంటారు. పనుల్లో మునిగిపోయినా కూడానండి ఈ ఆడవాళ్ళు ఎంతో సంతోషంగా నవ్వుతూనే ఉంటారు. నా చిరునవ్వుతోటే పనిచేస్తారు. ఎప్పుడో కోపం, ఆవిడ అన్నం ఉప్పు కారం తిన మనిషే కదా, ఎప్పుడైనా చికాకు రావచ్చు కదా. సాధారణంగా చికాకు పడదు. పిల్లల మీద చికాకు పడుతుందా, భర్త మీద చికాకు పడుతుందా? పడదు. అలా చిరునవ్వు మటుకు మొహం మించి పోనివ్వకుండా తన పని తను చేసుకుంటూ నవ్వుకుంటూ సంతోషంగా మనస్ఫూర్తిగా పనిచేస్తుంది ఆవిడ. అలా చేసే వాళ్ళు డాక్టర్లు ఒకటండి, రైతులు ఒకటండి, తల్లులు, ఇలాగనమాట. వీళ్ళు ఎందుకంటే వాళ్ళకి అది చెయ్యకపోతే గడవదు వాళ్ళు, కాబట్టి వాళ్ళ పనులు చెయ్యాలి. వాళ్ళు చేస్తే వాళ్ళు చే వాళ్ళకి కూడా తృప్తిగా ఉంటుంది. డాక్టర్స్ ఉంటారనుకోండి, పది గంటల దాకా పదకొండు గంటల దాకా పడుకొని వాళ్ళ పేషెంట్లు ఎప్పుడు పడితే అప్పుడు పేషెంట్లు చూడడం, ఇలా చూడడం, అలా చూడటం కుదరదు కదా. ఎమర్జెన్సీ కేసులు వస్తాయి, పరిగెట్టాలి డాక్టర్లు. కాబట్టి వాళ్ళకి చేయాలి. ఇంట్లో ఇల్లాల సంగతి ఇందాకలే చెప్పేశాను. ఏ వీళ్ళకి ఇది అవసరం, వాళ్ళకి ఇది అవసరం, ఏ టైంకి అది టైంకి అమర్చి పెట్టాలి. రైతులు రైతులు ఎంత కష్టపడతారండి. వర్షం పడినా వాళ్ళకి పని, ఎండొచ్చినా పని. ఎండొస్తేనేమో అయ్యో పొలాలు ఎండిపోతున్నాయని నీళ్లు పెట్టడానికి బోర్లు తవ్వించుకొని బోర్లు పెట్టించి నీళ్లు పెడతారు. వర్షాలు ఎక్కువైపోతే కుళ్ళిపోతాయేమని ఆ నీళ్ళని పక్కకి తప్పించడానికి కాలువలు తవ్వుతుంటారు.
పంటలు పండిన తర్వాత ఊడ్పులు, నూర్పులు ఇవి ఏవో రకరకాలు ఉంటాయి, ఇవన్నీ చేస్తారు. మరి వాళ్ళకి రెస్ట్ ఎప్పుడు ఉంటుందండి? రైతులు అంత కష్టపడబట్టి కష్టపడి పంటలు కూరలు అన్నీ పండించబట్టి ఈరోజు మనం చక్కగా ఇలా ఇళ్లల్లో కూర్చొని నాలుగు తినగలుగుతున్నాం. రైతుకి మించిన కష్టజీవి మరొకడు లేడు. రైతు తర్వాత తల్లిని ఆ ఇల్లాలు మించిన కష్టజీవి మరొకడు లేరండి. కొంతమంది మేము బిజీ బిజీ అంటారు. ఏం చేస్తారండి? వాట్సాప్లోని ఓ చూస్తూనే ఉంటారు, వాటి కామెంట్స్ పెడతారు, వాటి వాటి గురించి చాట్ చేస్తూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అది బిజీయా? ఆ లైఫ్ బిజీ లైఫా? సరే సరే యూట్యూబ్లో వచ్చాయనుకోండి, యూట్యూబ్ ఓపెన్ చేసానుకోండి, ఇంకా కావాల్సింది మనకు అక్కర్లేదంటూ ఉండదు. ఖాళీగా ఉన్న వాళ్ళకి అన్నీ కావాలి. ప్రతి ఒక్క బిట్టు చదువుతూ ఉన్నాం, వాళ్ళకి మళ్ళీ వాళ్ళు తిట్టడం, వాళ్ళు ఇలా పెడుతున్నారు, అలా పెడుతున్నారు, ఇలాగా కామెంట్ చేస్తున్నారు, ఇలాంటివి చెప్తారు, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. యూట్యూబ్ ఒకటి, ఓ రెండు గంటల వాట్సాప్, ఓ మూడు గంటల యూట్యూబ్ పెట్టుకుంటారు. ఆ తర్వాత మాకు టైం లేదు, అసలు టైం దొరకట్లేదు అంటారు. కానీ ఎవరైతే ఈ పనులు చేస్తూ కూర్చుంటా ఉంటారు కదా కొంతమంది, అదే ఇంట్లో అదే టైంలో ఒక ఇల్లాలు పిల్లలకి అన్నం పెడుతూ ఉంటుంది, ఇది వేరే బయట పనులన్నీ చూసుకుంటుంటే పై పనులన్నీ చూస్తుంది, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ సేవలు చేస్తూ వాళ్ళకి కావాల్సినవి ఇస్తూ వాళ్ళు మందులు మాకులు ఇచ్చుకొని వాళ్ళకి తిండి పెట్టుకొని ఇలా ఏవేవో చేస్తూనే ఉంటుంది ఇల్లాలు. అతను మటుకు కూర్చొని చక్కగా సోఫాలో కాలు మీద కాలేసి కూర్చొని ఫోన్ ఇరవై నాలుగు గంటలు, నువ్వు ఇరవై నాలుగు గంటలు ఇచ్చేటప్పుడు ఇరవై నాలుగు గంటలు పెట్టు. ఇప్పుడు ఇవాళ రేపునండి కొంచెం పెద్ద వయసు వచ్చిందని నిద్ర పట్టకపోతే రాత్రి ఎప్పుడు చూడండి ఫోన్లో చూస్తూనే ఉంటారు. ఇప్పుడు మనము మేము నే ఇప్పుడు నేను చూస్తాను, ఎప్పుడు చూస్తాను, ఆ రోజు రాత్రి నిద్ర పట్టకపోతే ఏమైనా పెట్టుకొని వింటూ ఉంటాను, లేదా చిన్న గేమ్స్ ఆడతాను. అంతే తప్ప రోజూ చేయను. రోజూ చేస్తే ఇంట్లో ఇల్లు ఎలా గడుస్తుంది? రోజూ చేస్తే ఒక్కరోజు నిద్ర లేకపోతేనే నీరసమో చికాకులు వస్తాయి. అలాని రోజూ చేయం. కానీ యజమాని మటుకు రెండు గంటలు చెప్పాను కదా వాట్సాప్, మూడు గంటల యూట్యూబు, మరో మూడు గంటల వార్తలు టీవీలోని, ఆ తర్వాత సీరియల్స్. ఇవాళ రేపు మగాళ్ళు కూడా సీరియల్స్ బాగా ఏదో ఒక సీరియల్స్ సినిమాలో ఏదో ఒకటి ఫాలో అయిపోతున్నారు. కాబట్టి వాళ్ళది నిజమైన బిజీ కాదండి, ఆడవాళ్ళది ఇల్లాలది మాత్రమే నిజమైన బిజీ. బిజీ అంటే పనులు ఎక్కువ చేయడం ఒకటే కాదండి, చేసే పని ఎంత ఇంపార్టెంటు, ఎంత అవసరము, దానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో కూడా చూడాలి. అందరికీ సమయం ఉంటుంది, కానీ ఆ సమయాన్ని ఎక్కడ ఎప్పుడు ఎలా వాడాలో కూడా మనమే మనకి మనమే నిర్ణయించుకోవాలి. ఎలా పడితే అలాగా, ఎక్కడ పడితే అక్కడ టైం అలా టైం పాస్ చేయడం కాదు. ఆ టైంని ఎప్పుడైనా కూడా సద్వినియోగం చేసుకున్నాం అనుకోండి, మన భవిష్యత్తు అంతా బాగుంటుంది. అంటే మీరు అనుకోవచ్చు పెద్దవాళ్ళం అయిపోయి ఇంకా మన భవిష్యత్తు, పెద్దవాళ్ళం అయిపోతే మన భవిష్యత్తు మనం ఇంకా ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆర్థికంగా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి. ఎప్పుడు కూడానండి మైండ్, మనసు, రెండు బాడీ మూడు బిజీగా పెట్టుకుంటే మనకి ఎప్పటికీ కూడా ఏ ప్రాబ్లమ్స్ రావు, హెల్దీగా ఉండగలుగుతాం అన్నమాట. అది మీరు లేదు ఇంట్లో హాయిగా ఇల్లాలకి సాయం చేయండి, లేదా గార్డెన్ పెంచండి, వాకింగ్ వెళ్ళండి. కొంతమంది కూర్చోబెట్టి చదువు వచ్చిన వాడైతే ట్యూషన్స్ చెప్పండి, పద్యాలు వచ్చిన వాడు పద్యాలు చెప్పండి, పాటలు నేర్పండి, కథలు చెప్పండి. చెయ్యాలంటే ప్రతి మనిషికి, ఆడకి, మొగకి, పిల్లకి, పెద్దకి అందరికి కూడా పనులు ఉంటాయి. ఇల్లాలు ఇటు ఇటు వీటితో అనుకుంటూ ఉంటుంది, చేయవలసింది మొగతనం. రిటైర్ అయిపోయాక ఏం చేస్తారు? ఖాళీగా కూర్చోవడం కదా. ఇందులో ఏ పని ఎంచుకున్నా ఏంటి, ఇందులో సంపాదన ఒకటే ముఖ్యం కాదండి. మనిషి బిజీగా ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో మనసు అంత ఉల్లాసంగా కూడా ఉంటుందండి. కాబట్టి ఇక నుంచిను మీరు ఎప్పుడైనా కూడా ఎవరన్నా ఫోన్ చేసినా చాలా బిజీ, నాకు ఎక్కడ టైం దొరకట్లేదు అనే ముక్క మటుకు అనకండి. ఎందుకు మీరు ఏమంటే మీరు ఏం చేస్తున్నారో ఆలోచించుకొని మనస్ఫూర్తిగా ఒప్పుకొని మీ తప్పును ఒప్పుకొని నేను బిజీగా ఉన్నానా అని ఒక్కసారి ఒక్క సెకండ్ ఆలోచించి వాళ్ళకి అప్పుడు నేను బిజీ ఉన్నానా లేదో అన్న సమాధానం వాళ్ళకి చెప్పడం నేర్చుకోండి. అంటే ఏమిటి ఆలోచించాలి అని అనొచ్చు, నేను నిజంగా బిజీగా ఉన్నానా, నా సమయాన్ని సరిగ్గా వాడుతున్నానా అనే ఆలోచన ఒక్కసారి ఆలోచించు. సమయం అన్నదండి ఎవ్వరికీ దొరకదు. అంటే ఏదో ఒకటి టైం అంటే మీరు అనొచ్చు వాట్సాప్లు చూస్తే తప్ప, యూట్యూబ్లు చూస్తే తప్ప, వాటితో కూడా మేము చేస్తున్నాం కదా అంటే అది కాదండి, అది కాదు. సరి అయిన టైంని సరిగ్గా ఉపయోగించుకోవాలి. సమయం ఎవ్వరికీ దొరకదు, కానీ ఆ సమయాన్ని మనమే సృష్టించుకొని దాన్ని మంచి పని వైపు మళ్ళించాలన్నమాట. చూశారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇవాళ నుంచి మనం ఒక ప్రశ్నలు కొన్ని రామాయణంలో అడుగుతూ ఉందాం. అయితే హనుమంతుడు లంకాదహనం చేసే ముందు ఏం చేశాడు, అది ఏంటి జవాబు పెట్టండి, జాగ్రత్తగా ఆలోచించండి. కొంచెం కొంచెం రామాయణం ఈ పొడుపు కథలు ఇవి అడుగుతున్నాను, కానీ రామాయణంలో కథలు కూడా ఇవాళ నుంచి కొన్ని ఒక వారం పది రోజులు అలా కొన్ని ప్రశ్నలు వేస్తాను. హనుమంతుడు లంకాదహనం చేసే ముందు ఏం చేశాడు? లేకపోతే నేను చిన్న క్లూ కూడా ఇస్తాను అని ఇవాళ మొదటి రోజు కాబట్టి ఎవరిని కలిశాడు, ఇది జవాబు పెట్టండి. అలాగే వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి కామెంట్లో పెట్టండి. Thank you.